So Etela Rajender Bandi Sanjay మధ్య పంచాది మీ అందరికీ తెలిసిందే. అయితే ఆ పంచాది ఆగిపోలేదు, ఇంకా కొనసాగుతూనే ఉంది. కొత్త విషయం ఒకటి బయటకు వచ్చింది. ఈటెల రాజేందర్కి సంబంధించి ఆయన వర్గీయులని ఇబ్బంది పెట్టడంతో పాటు ఈటల రాజేందర్కి పేరు రాకుండా చేసే ప్రయత్నం కూడా బండి సంజయ్ చేస్తున్నాడు అనే ఒక విషయం బయటకు వచ్చింది. ఆ పేరు రాకుండా చేసే కార్యక్రమం ఏంది, మరి ఈటల రాజేందర్ చేసింది ఏంది, బండి సంజయ్ చేసింది ఏంది అని ఒకసారి చూద్దాం. అక్కడ జమ్మికుంట మరియు ఉప్పల్ రైల్వే స్టేషన్ ఉంటుంది హుజురాబాద్ నియోజకవర్గంలో. ఇదిగో ఇది ఉప్పల్ రైల్వే స్టేషన్. దీని యొక్క పరిస్థితి ఎట్లుందో చూస్తారు కదా. అయితే గతంలో దీనికి బ్రిడ్జ్ కావాలని చెప్పేసి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాలి, అట్లనే ఈ బుకింగ్ కౌంటర్ కూడా కొత్తది కొత్తగా బుకింగ్ కౌంటర్ ఏర్పాటు చేయాలి, నీటి వసతి ఏర్పాటు చేయాలి, ఎస్కలేటర్ సో ఎస్కలేటర్ ఏర్పాటు చేయాలి, ఇట్లా పలు రకాల డిమాండ్లతోటి ఇవన్నీ ఏర్పాటు చేయాలని చెప్పేసి అయితే ఆ ఈటల రాజేందర్ అక్కడ అధికారిని అయితే కలిసిండు గతంలోనే. ఇవన్నీ ఏమన్నారు, ఒక ఆరు నెలల్లోనే అన్నీ చేస్తామని చెప్పిండు. అంతా అయిపోయింది. ఇక అయిపోయిన తర్వాత కొత్త దుకాణం మొదలైంది. అయితే ఈ విషయాల్ని ఈ పనులు జరగకుండా బండి సంజయ్ ఆపిండు. ఇప్పుడు ఈ పనులు అయితే ఈటల రాజేందర్కి పేరు వస్తుందని వాటిని తొక్కిపట్టి ఇప్పుడు మళ్ళీ ఆయనే పనిచేస్తున్నట్టుగా ఆయన కార్యకర్తలతోటి ఆయనకు సంబంధించిన వ్యక్తులతోటి మళ్ళీ రీప్రజెంటేషన్ ఇప్పించింది అనేది ఇప్పుడు ఈటల వర్గీయులు చెప్తున్నటువంటి యొక్క ఆరోపణ. అదేందో ఒక్కసారి చూద్దాం. ఇది ఇట్లా ఉంటే దానికి సంబంధించిన విజువల్స్ కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నిజంగా అది ఏం జరిగింది? ఇగో ఫస్ట్ ఈటల రాజేందర్ గారు పోయి గతంలో ఈటల రాజేందర్ గారు రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి సందర్భం ఇది. అవన్నీ పరిశీలించారు. ఎక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాలి, ఆర్ఓబి కావాలి, ఎక్కడ ఎస్కలేటరు, నీటి వసతులు ఏంది, బుకింగ్ కౌంటర్ ఏంది. ఇది మీ సౌకర్యార్థం నేను స్పీడ్గా ప్లే చేయడం జరుగుతుంది. అక్కడ స్థానికులతోటి మాట్లాడినటువంటి సందర్భం చూస్తున్నాం మనం. సో ఇది ఈటల గారు గతంలోనే దీనికి సంబంధ సమస్యకు సంబంధించి మాట్లాడినటువంటి సందర్భం. ఇప్పుడు తర్వాత తాజాగా బండి సంజయ్ ఆయన వర్గీయులతోటి మళ్ళీ అదే అధికారికి ఇగో
అది రెండు లోన్ తర్వాత టూకేఆర్ఎస్ వన్, టూకేఆర్ తర్వాత ఉప్పల్లో కూడా ఒకటి కడుతున్నాము. అది కొంచెం వర్క్ మధ్యలో కొంచెం స్లో అయింది, ఇప్పుడు మళ్ళీ పికప్ అయింది. అది కూడా తక్కువ వీలైనంత తక్కువ పీరియడ్లో ఓపెనింగ్ కమిషన్ అవుతుంది.
సో ఇది అంటే అదే ఏడిఎన్ గుప్తా అనే ఇంజనీర్ అధికారిని జమ్మికుంట ఉప్పల్ రైల్వే స్టేషన్లకు పంపించి ఎస్టిమేట్లు తయారు చేశామని ఆదేశించిన విషయం తెలిసిందే. సో గతంలో అదే అధికారికి అదే సమస్యలు ముందుగా ఈటల రాజేందర్ ఇస్తే ఇప్పుడు మళ్ళీ వీళ్ళు పోయి తీసుకుపోయి ఇచ్చారు. సో విషయం ఏంది, బండి సంజయ్ ఏం చెప్పిండు, ఏ పార్టీలో ఎవరు కూడా ఒక వ్యక్తి కోసం పనిచేయొద్దు, ఒక ఎజెండా కోసం పనిచేయొద్దు, ఒక ఒక పార్టీ జెండా కోసం మాత్రమే పనిచేయాలని చెప్పిండు. మరి ఇప్పుడు ఈ బండి సంజయ్ ఎవరి గురించి పనిచేస్తున్నట్టుగా, కేవలం ఈటల రాజేందర్ని తక్కువ చేయడంలో తక్కువ చేసి చూపించడానికి, ఈటల రాజేందర్ చెప్పిన పనులు కాకుండా ఉండడానికి కేవలం ఈటల రాజేందర్ కోసమే బండి సంజయ్ పనిచేస్తున్నట్టు ఉంది ఇలా పార్టీలో అని చెప్పేసి అయితే కార్యకర్తలు అంటారు. మొత్తానికైతే ఒక వ్యక్తి కోసం, ఒక శక్తి కోసం, ఒకరి కోసం, వ్యక్తిగత రికార్డుల కోసం, మైల్ స్టోన్ల కోసం ఎవరు కూడా పనిచేయొద్దు, పార్టీలో పార్టీ జెండా కోసం పనిచేయాలని చెప్పేసి అయితే బండి సంజయ్ చెప్పినప్పటికి కూడా ఈటల రాజేందర్ను తక్కువ చేయడమే పనిగా బండి సంజయ్ పెట్టుకున్నాడు అని చెప్పేసి అయితే ఆరోపణలు వినబడుతున్నాయి. గతంలో బండి ఈటల రాజేందర్ ఏ అంశం గురించి అయితే కొట్లాడిండో, దేని గురించి అయితే అవి సౌకర్యాలు కల్పించాలని ఆల్రెడీ ముందు తీసుకొచ్చిండో వాటిని ఆయననే ఆపి ఆయన్నే ఇప్పుడు ఏపిస్తున్నాడు అని చెప్పేసి అయితే విమర్శలు వినబడుతున్నాయి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో క్లియర్గా అర్థమైపోతుంది ఎవరు ఒక వ్యక్తి కోసం పనిచేస్తున్నారు అనేది అంటున్నారు కార్యకర్తలు.